Hello guys, మనము స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేసుకొని వెబ్ క్రీమ్ వేసి తాగుదామా? రండి చూద్దాం ఎలా చేస్తామని. ఇదిగోండి, స్ట్రాబెర్రీ కట్ చేసి వేసుకోవాలి. షుగర్ వేసుకోవాలి కొద్దిగా. షుగర్ కావాలంటే వేసుకోవచ్చు, షుగర్ వద్దనుకుంటే కూడా ఆపేయచ్చు అనమాట. పాలు వేసుకొని ఐస్ క్రీము, తర్వాత ఐస్ క్రీమ్ కాకపోతే ఐస్ వేసుకొని కూడా చల్లగా కావాలంటే కోల్డ్ ఎక్కువగా ఐస్ గడ్డలు వేసుకొని వేసుకోవచ్చు. మిక్సీకి వేసుకునేసి వెబ్ క్రీమ్ పైన వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేసుకునేసి మిక్సీకి వెబ్ క్రీమ్ వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఎలా ఉందని కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి చూడండి, జ్యూస్ వేసేసి దానిపైన వెబ్ క్రీమ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వాటర్ మిలాన్ జ్యూస్కి ఏ జ్యూస్కైనా వెబ్ క్రీమ్ వేసుకోవచ్చు, రుచిగా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు వద్దనకుండా తాగేస్తారనమాట ఈ విధంగా చేసి ఇచ్చామంటే. చూడండి, వెబ్ క్రీమ్ వేసే కొద్దికి బాగుందనేసి తాగుతా అన్నారు ఇద్దరు. <laughs> అంతవరకు మాకొద్దు మాకొద్దు అంటారు.